యలమంచిలి మండలంలో ఎంపీపీ ఎన్నికలు నిర్వహిస్తున్నటువంటి తంతు ఎలా ఉందంటే అక్కడ కోరం ఉన్నా కూడా, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ సభ్యులు పదమూడు మంది సభ్యులుండి తెలుగుదేశానికి కేవలం ముగ్గురే ఉండి జనసేన పార్టీకి కేవలం ఒకే ఒక సీటు ఉంటే అయినా కూడా కోరం లేదని, లేకపోతే వేరే రకంగా చిత్ర విచిత్రాలన్నీ కూడా చేసి, అంటే పాలకొల్లు నియోజకవర్గం అంటే చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పాలకొల్లు నియోజకవర్గం ఉంది. ఎందుకంటే ఇక్కడ అల్లి వెంకట సత్యనారాయణ గారు కానీ, లేకపోతే హరిరామ జోగయ్య గారు గారు కానీ, ఉషారాణి గారు కానీ, అలాగే డాక్టర్ బాబ్జీ గారు కానీ, అలా చాలామంది ఇక్కడ ఎమ్మెల్యేలుగా పనిచేశారు. ఏ ఎమ్మెల్యే కూడా ఇంత దారుణంగా ప్రవర్తించినటువంటి పరిస్థితులు ఎక్కడా లేవు. పదమూడు మంది ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీకి ఉంటే దాన్ని జరగనివ్వకుండా చేయటం. అదేవిధంగా ఈరోజు చూస్తే ఆ ఆ ఎన్నికలు నిర్వహించేటువంటి ఆర్ఓ సడన్గా మధ్యలోంచి బయటికి వెళ్ళిపోయి నాకు బీపీ పెరిగిపోయిందని చెప్పి ఒక ఫేక్ డాక్టర్లను పెట్టుకుని ఈరోజు కూడా వాయిదా వేసి, ఆ వాయిదా వేసిన తర్వాత ఏం చెప్పారంటే వీళ్ళు, ఆ వాయిదా వేసిన తర్వాత మాకు లెటర్ ఇవ్వండి, మీరు దేనికి వాయిదా వేశారంటే వైఎస్ఆర్సీపీ మెంబర్స్ను ప్రతిపక్ష మెంబర్స్ దెబ్బలాడుకున్నారట. అసలు దేనికి దెబ్బలాడుకుంటారు, అవసరం ఏముంది? పదమూడు మంది ఎంపీటీసీలు ఉన్నప్పుడు వేరే పార్టీ ఎంపీటీసీలు కావాలని అడగాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు, అవసరం లేదు. కోరం తొమ్మిది మందే, కోరానికి మించి నాలుగు సీట్లు ఎక్స్ట్రా ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అంటే టీడీపీతో దెబ్బలాడిందట. అందుకని ఒక దొంగ సర్టిఫికేట్ ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా ఈ ఎలక్షన్ జరిగే ముందు మన కంబాల సత్యశ్రీ గారు, కంబాల సత్యశ్రీ అనే గుంపరుకు సంబంధించినటువంటి ఎంపీటీసీని దౌర్జన్యంగా మరి వారిని పోలీసులు మరి తీసుకెళ్లి స్టేషన్లో పెడితే ఈ విషయాన్ని తెలుసుకుని హుటాహుటిన మరి ఆ పోలీస్ స్టేషన్కి వెళ్లే దారిలో ఆ పీతల సీను, అలాగే బొప్పన హరికిషోర్ అనే అతను ఇద్దరు కూడా కారుని అడ్డగించి ఆ కారు దిగిన తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, మేమే చేయించాం ఇదంతా, నిన్న మీకు కోరం ఉన్నా కూడా ఈ ఎలక్షన్ని మేమే ఆపించాం, ఈ ఎలక్షన్ మేమే ఆపేశాం, మీరు వచ్చి ఏం చేస్తారో నా కొడకలారా అని చెప్పి మాట్లాడేటువంటి విధానం చాలా దారుణమైన విధానం. అదేవిధంగా వాళ్ళు అసలు మనిషిని అంటే చంపేయటానికి కూడా వెనకాడినటువంటి పరిస్థితుల్ని అక్కడ చూసి నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఈ పాలకొల్లు అనేది చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఈ వాతావరణంలో ఇటువంటి రౌడీజం, విపరీతమైనటువంటి పోకడ, విచిత్ర విచిత్రమైన పోకడలు చాలా దారుణంగా ప్రవర్తించారు. ఆ స్టేషన్కి వెళ్తుంటే స్టేషన్ ముందే అడ్డగించి చేయటువంటి ఎక్కడో రాయలసీమ లేకపోతే కడపలోనే ఎక్కడో చూసాం తప్ప ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ పాలకొల్లు నియోజకవర్గంలో ఎప్పుడూ జరగలేదు, జరగకూడదు. అటువంటిది అక్కడ అడ్డుకుంటాం, నీ నిన్ను మేము కూడా వాళ్ళని తీసుకొచ్చి లోన్ పెట్టాం అని చెప్పడం, అవసరం నిన్ను లేపేస్తాం, ఎవడు అడిగోడు ఉన్నాడో, మాకు నిమ్మల రామానాయుడు గారు మాకు సపోర్ట్గా ఉన్నాడో, ఏం చేయడానికైనా సరే మేము వెనకాడం. ఏంటి నిమ్మల రామానాయుడు గారు వెనకాలంటే చంపేస్తారా? అసలు గతంలో కూడా నాకు సంబంధం లేని విషయాల్లో యడ్ల తాతాజీ నన్ను కొట్టాడంటూ నిమ్మల రామానాయుడు గారు ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టించారు. ఒక ఎమ్మెల్యేని ఎవరైనా కొట్టగలరా? ఒక ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉన్న వ్యక్తిని వాళ్ళు గన్మెన్లు ఉంటారు, పోలీసులు ఉంటారు, బోలితో వ్యవస్థ ఉంటుంది. అంటే నేను కొట్టినట్టుగా తప్పుడు కేసులు పెట్టి ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టాడు. ఇంకా కడుపు నిండలేదు, కళ్ళు చల్లారలేదు, కళ్ళు మంటతో కడుపు మంటతో మళ్ళీ ఈ రోజున నేను వెళ్తుంటే పోలీస్ మా మా ఎంపీటీసీని ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి అడగడానికి వెళ్తుంటే మధ్యలో ఆపి ఈ రకమైనటువంటి దౌర్జన్యం చేసి, అంటే నాకు అర్థమవుతుందంటే ఈ లెక్కన నిమ్మల రామానాయుడు గారి ద్వారా నాకు ప్రాణహాని ఉందని నాకు అర్థమైంది. ఇంత దారుణం ఎక్కడా లేదు. చాలా మంది హరిరామ జోగయ్య గారు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారు, అల్లు వెంకటేశ్వర పనిచేసేవారు, రాజకీయాలు రాజకీయాల వరకు చూసుకునేవారు. ఇదేంటిది చాలా దుర్మార్గమైనటువంటి అది ఒక రకమైనటువంటి అది ఆ పైశాచికత్వం. అంటే ఎదుటివాడిని మనం హింసించేస్తే గొప్పడైపోవడం అనేది అవివేకం, అహంకారం. పదవి ఏం చేస్తుందంటే అహంకారం తెచ్చి పెడతాడు. మంత్రి అయిపోయింది కదా, నేను మూడు సార్లు గెలిచాను కదా, నాకు ఎదురు లేదు, నేనేం తప్పు చేసినా పర్లేదని ధోరణిలో ఉన్నాడు ఆయన. ఇది మంచి పద్ధతి కాదు. కేసులు పెట్టినాడు మాత్రాన కేసులు భయపడిపోయే రకం కాదు యడ్ల తాతాజీ అనే వ్యక్తి. ఎన్నో చూసాం ఎన్నో రాజకీయాల్లో. నీకు రాజకీయాలు రానప్పటి నుంచి నేను చిన్న వయసు నుంచి రాజకీయాలు తిరిగిన వ్యక్తిని ఇలా పాలకొల్లు నియోజకవర్గంలో పోటీ చేసి ఈ పాలకొల్లు నియోజకవర్గంలో నాకన్నా గొప్ప లేరని చెప్పుకుని పది మందితో డబ్బా కొట్టించుకోవడం గొప్పగా, నేను అంతకాదు ఇంతకాదు అభివృద్ధి చేశానని చెప్పుకుని చెప్పించుకుని లేని ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చూపించేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మనిషి. ఉదాహరణ ఎగ్జాంపుల్ చెప్పాలంటే పాలకొల్లు నియోజకవర్గంలో తొమ్మిది వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నువ్వు ఎప్పుడైనా నీ పార్టీలో నేను అభివృద్ధికి ప్రదాత, నేను చాలా గొప్పని చెప్పించుకుంటా కదా, ఎప్పుడైనా మీ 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 పరిపాలనలో ఒక్క సెంటు భూమి ఎవరికైనా ఇచ్చారా? అదేవిధంగా పాలకొల్లు నియోజకవర్గంలో వంద పడకల హాస్పిటల్ మేము తెచ్చాం, మేము కట్టించాం. నువ్వు కట్టావా? మరి నువ్వు అభివృద్ధి ప్రదాత ఎలాగవుతావు? అదే విధంగా సగం చెరువులో సగం అసంపూర్తిగా వదిలేస్తే, పుట్టింగ్ వేసి వదిలేస్తే ఆ బ్రిడ్జిని మేము కట్టించాం. అభివృద్ధి ఎవరు చేశారు? నీ అభివృద్ధిని చూసి అందరూ వచ్చేస్తున్నారా? అభివృద్ధి ఆ సగం చెరువులో బ్రిడ్జి కట్టింది మేము.
అదేవిధంగా ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం, అరవై ఎకరాలు సేకరించాం, దాన్ని పూడ్చాం, కన్స్ట్రక్షన్ మొదలు పెట్టాం, ఆపేసాం. ఎవరు అభివృద్ధికి ప్రదాత? అభివృద్ధి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ చేసింది, కానీ పబ్లిసిటీ చేసుకోకపోవటం వల్ల కొన్ని కొన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొన్ని వ్యవహారాల వల్ల ఇవాళ వైఎస్ఆర్ సిపి చేతకంతనమే నిన్ను నువ్వు గొప్పడుగా చెప్పుకుంటున్నావు తప్ప సరిగ్గా వ్యవహారం జరిగితే నీ సంగతి ఏంటో ప్రజలే చెబుతారు. కానీ ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని కారణాల వల్ల కొన్ని ఇబ్బందులు జరిగాయి. అంతేగాని ఇలాగా మనుషుల్ని బెదిరించేసి వాళ్ళని ఇలా చేయటం అనేది చాలా తప్పు. ఎంత డ్రామాలంటే ఆర్ఓకంట గుండె వచ్చేసింది, గుండె వచ్చేసిందని చెప్పి కిందకి వెళ్ళిపోయి వైద్యులు పిలిపించుకుని అంతా చేయించుకుని లెటర్ ఏమో వైఎస్ఆర్సీపీని ప్రతిపక్షం అది ఏదైతే తెలుగుదేశం ఎంపీటీసీలు దెబ్బలాడుకున్నారంట, అందుకని ఎలక్షన్ వాయిదా వేస్తామని చెప్పి లెటర్లో ఇంకో రకంగా ఇచ్చారు. ఇంత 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 దౌర్భాగ్య పరిస్థితి ఎక్కడైనా ఉంటుందా? అంటే రాజ్యాంగాన్ని పరిహాసం చేస్తూ చాలా దారుణమైన విచిత్రమైన పోకడలు పోతున్నారు వీళ్ళందరూ. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అధికారం ఒక రోజు ఒకరి దగ్గర ఉంటే ఇంకో రోజు ఇంకొకరి దగ్గర ఉంటుంది. అంటే అధికారం వచ్చినప్పుడల్లా ఇతరులను హింసించేయచ్చా? పైగా వాళ్ళు మాట్లాడే వెర్షన్ ఎంత, లాంగ్వేజ్ ఎంత అసహ్యంగా ఉందంటే అసలు మనం మనం ఎప్పుడు కూడా వినం. బూతులు. నేను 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 కొట్టేసి నేను నీ మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెడతాను రా, నాకు నిమ్మల రామానాయుడు ఉన్నాడు రా అని అడుగుతుంటే ఈ ఈ నియోజక ఈ నియోజకవర్గంలో కానీ ఈ సమాజంలో మనిషి ఎలా ఎలా తిరుగుతాడని అడుగుతున్నాను. అంటే అంత దౌర్జన్యమా? అంటే నేను నేను ఎస్సీని, నేను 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 కొట్టి అవసరంతో మర్డర్ చేసినా కూడా నన్ను నన్ను కులం పేరుతో దూషించావు, నాకు నిమ్మల రామానాయుడు ఉన్నాడంటే ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఇంత దారుణమైన పరిస్థితి ఎంతో మంది ఎమ్మెల్యే పనిచేశారు, ఇంత దారుణంగా దుర్మార్గంగా మాత్రం ఎవరు చేయలేదు. నీకేమన్నా కడుపు మంటగా ఉంటే ఏమన్నా నేను ఒక్కనే తిరుగుతూ ఉంటాను, నేను పెట్రోల్ బంక్కి వెళ్తూ ఉంటాను, నీ ఒక్కనే పది మంది పెట్టి చంపించే ఎందుకు మాట్లాడితే ఎస్సీ అట్రాసిటీ కేసులు, లేదా నాకు సంబంధం లేని దాంట్లో కేసులు ఎందుకు?
సార్.
ఇది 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 మగతనం కాదు. కాబట్టి నేను ఒక్కనే వెళ్తూ ఉంటాను, నువ్వు మనుషులు పంపించి చంపించేసుకో. ఇటువంటి రాజకీయ నాయకుడిగా రాజకీయ నాయకుడు చాలా ఓపిక సహనం ఉండాలి. చాలా విషయాలు జరుగుతూ ఉంటాయి రాజకీయాల్లో, అంతే తప్ప అది ప్రత్యేకంగా తీసుకుని వాళ్ళని ఏదో రకంగా అణిచేయాలి, తొక్కేయాలని ఎవరు అనుకోరు.
అవునండి.
అల్లు సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు చాలా అటువంటి విషయాలు జరిగి ఆయన రాజకీయాన్ని రాజకీయ వరకు చూసేవాడు. హరిరామ జోగయ్య గారు అంతే, ఉషారాణి గారు అంతే, డాక్టర్ బాబ్జీ గారు అంతే. ఏంటిది, పది మందిని పోగు చేసుకుని నేను గొప్పన్నాహో నేను గొప్పన్నాహో అని చెప్పించుకుంటే గొప్పోడు అయిపోవు.
మన ఎప్పుడు తీసుకెళ్దామండి సీఎం గారి దగ్గరికి?
ప్రజలు చెప్పుకోవాలి, మనం చేసే పనులే ప్రజలకి ఆదర్శంగా ఉండాలి తప్ప ఒక మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండి పది మంది ఆదర్శంగా ఉంటాం నేర్చుకోరామన్నాడు అని చెప్పి తెలియజేస్తున్నా.
పైకి.
మా పార్టీ తరపున మాకు జరుగుతున్న అన్యాయాల మీద, అలాగే నన్ను లేపేస్తామని ఏదైతే మాట చెప్పాడో ఆ దాన్ని అనుగుణంగా వారు మాట్లాడిన మాటలన్నీ కూడా ఆ రోజున జరిగిన సిచ్యువేషన్లో వీడియోలు కూడా ఉన్నాయి. మాకు అదృష్టం ఏంటంటే నేను అవి ఇప్పుడు బయట పెట్టను, హైకోర్టులో అవి బయట పెట్టి వీళ్ళ యొక్క భోగోతం కానీ వీళ్ళు ఇటువంటి కేసు పెట్టి ఎవరైతే ఇటువంటి కేసులు పెట్టడానికి ఎవరైనా తప్పుడు కేసు పెట్టడానికి భయపడే విధంగా ఆ వీడియో రికార్డింగ్లన్నీ కూడా నేను హైకోర్టులో నేను సబ్మిట్ చేయబోతున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదో అల్లాటప్పగా మీరు ఏదో చేసేస్తే అది తల వంచుకుని దాన్ని అనుభవించే పరిస్థితిలో మేము లేము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి శ్రేణులంతా కూడా ఎట్టి పరిస్థితుల్లోని ఈ వీడియోల్ని ఖచ్చితంగా అక్కడ హైకోర్టులో సబ్మిట్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. ఆ వీడియోల్ని హైకోర్టులో సబ్మిట్ చేసి వీళ్ళు చేసిన దౌర్జన్యాల మీద న్యాయం కోసం హైకోర్టుకి వెళ్తామని తెలియజేస్తున్నాం. నిన్నటి నుంచి ప్రజలందరూ చూస్తూ ఉన్నారు, యలమంచిలి మండలంలో ఎంపీపీ ఎన్నికలు నిర్వహిస్తున్నటువంటి తంతు ఎలా ఉందంటే అక్కడ కోరం ఉన్నా కూడా, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ సభ్యులు పదమూడు మంది సభ్యులు ఉండి తెలుగుదేశానికి కేవలం ముగ్గురే ఉండి జనసేన పార్టీకి కేవలం ఒకే ఒక సీటు ఉంటే అయినంది ఇక్కడ ఎమ్మెల్యేలుగా పనిచేశారు. ఏ ఎమ్మెల్యే కూడా ఇంత దారుణంగా ప్రవర్తించినటువంటి పరిస్థితులు ఎక్కడా లేవు. పదమూడు మంది ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీకి ఉంటే దాన్ని జరగనివ్వకుండా చేయటం, అదేవిధంగా ఈరోజు చూస్తే ఆ ఆ ఎన్నికలు నిర్వహించేటువంటి ఆర్ఓ సడన్గా మధ్యలోంచి బయటికి వెళ్ళిపోయి నాకు బీపీ పెరిగిపోయిందని చెప్పి ఒక ఫేక్ డాక్టర్లను పెట్టుకుని ఈరోజు కూడా వాయిదా వేసి, ఆ వాయిదా వేసిన తర్వాత ఏం చెప్పారంటే వీళ్ళు, ఆ వాయిదా వేసిన తర్వాత మాకు లెటర్ ఇవ్వండి, మీరు దేనికి వాయిదా వేశారంటే వైఎస్ఆర్సీపీ మెంబర్స్ను ప్రతిపక్ష మెంబర్స్ దెబ్బలాడుకున్నారట. అసలు దేనికి దెబ్బలాడుకుంటారు, అవసరం ఏముంది? పదమూడు మంది ఎంపీటీసీలు ఉన్నప్పుడు వేరే పార్టీ ఎంపీటీసీలు కావాలని అడగాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు, అవసరం లేదు. కోరం తొమ్మిది మందే, కోరానికి మించి నాలుగు సీట్లు ఎక్స్ట్రా ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అంటే టీడీపీతో దెబ్బలాడిందట. అందుకని ఒక దొంగ సర్టిఫికేట్ ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా ఈ ఎలక్షన్ జరిగే ముందు మన గుంపారుకు సంబంధించినటువంటి ఎంపీటీసీని దౌర్జన్యంగా మరి వారిని పోలీసులు మరి తీసుకెళ్లి స్టేషన్లో పెడితే ఈ విషయాన్ని తెలుసుకుని హుటాహుటిన మరి ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళే దారిలో ఆ పీతల సీను, అలాగే బొప్పన హరికిషోర్ అనే అతను ఇద్దరు కూడా కారుని అడ్డగించి ఆ కారు దిగిన తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ మేమే చేయించాం ఇదంతా, నిన్న మీకు కోరం ఉన్నా కూడా ఈ ఎలక్షన్ని మేమే ఆపించాం, ఈ ఎలక్షన్ మేమే ఆపేశాం, మీరు వచ్చి ఏం చేస్తారో నా కొడకలారని చెప్పి మాట్లాడేటువంటి విధానం చాలా దారుణమైన విధానం. అదేవిధంగా వాళ్ళు అసలు మనిషిని అంటే చంపేయటానికి కూడా వెనకాడినటువంటి పరిస్థితుల్ని అక్కడ చూసి నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఈ పాలకొల్లు అనేది చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఈ వాతావరణంలో ఇటువంటి రౌడీజం, విపరీతమైనటువంటి పోకడ, విచిత్ర విచిత్రమైన పోకడలు చాలా దారుణంగా ప్రవర్తించారు. ఆ స్టేషన్కి వెళ్తుంటే స్టేషన్ ముందే అడ్డగించేటువంటి ఎక్కడో రాయలసీమ లేకపోతే కడపలోనే ఎక్కడో చూసాం తప్ప ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ పాలకొల్లు నియోజకవర్గంలో ఎప్పుడూ జరగలేదు, జరగకూడదు. అటువంటిది అక్కడ అడ్డుకుంటాం, నీ నిన్ను మేము కూడా వాళ్ళని తీసుకొచ్చి లోన్ పెట్టాం అని చెప్పడం, అవసరం నిన్ను లేపేస్తాం, ఎవడు అడిగేవాడు ఉన్నాడో, మాకు నిమ్మల రామానాయుడు గారు మాకు సపోర్ట్గా ఉన్నాడో, ఏం చేయడానికైనా సరే మేము వెనకాడం. ఏంటి నిమ్మల రామానాయుడు గారు వెనకాలంటే చంపేస్తారా? అసలు గతంలో కూడా నాకు సంబంధం లేని విషయాల్లో యడ్ల తాతాజీ నన్ను కొట్టాడంటూ నిమ్మల రామానాయుడు గారు ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టించారు. ఒక ఎమ్మెల్యేని ఎవరైనా కొట్టగలరా? ఒక ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉన్న వ్యక్తిని వాళ్ళు గన్మెన్లు ఉంటారు, పోలీసులు ఉంటారు, బోలంతో వ్యవస్థ ఉంటుంది. అంటే నేను కొట్టినట్టుగా తప్పుడు కేసులు పెట్టి ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టాడు. ఇంకా కడుపు నిండలేదు, కళ్ళు చల్లారలేదు, కళ్ళు మంటతో కడుపు మంటతో మళ్ళీ ఈ రోజున నేను వెళ్తుంటే పోలీస్ మా మా ఎంపీటీసీని ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి అడగటానికి వెళ్తుంటే మధ్యలో ఆపి ఈ రకమైనటువంటి దౌర్జన్యం చేసి, అంటే నాకు అర్థమవుతుంది అంటే ఈ లెక్కన నిమ్మల రామానాయుడు గారి ద్వారా నాకు ప్రాణహాని ఉందని నాకు అర్థమైంది. ఇంత దారుణం ఎక్కడా లేదు. చాలామంది హరిరామ జోగయ్య గారు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారు, అల్లు వెంకటేశ్వర పనిచేసేవారు, రాజకీయాలు రాజకీయాల వరకు చూసుకునేవారు. ఇదేంటిది చాలా దుర్మార్గమైనటువంటి అది ఒక రకమైనటువంటి అది పైశాచికత్వం. అంటే ఎదుటివాడిని మనం హింసించేస్తే గొప్పడైపోవడం అనేది అవివేకం. అహంకారం పదవి ఏం చేస్తుందంటే అహంకారం తెచ్చిపెడతారు. మంత్రి అయిపోయింది కదా, నేను మూడు సార్లు గెలిచాను కదా, నాకు ఎదురు లేదు, నేనేం తప్పు చేసినా పర్లేదనే ధోరణిలో ఉన్నాడు ఆయన. ఇది మంచి పద్ధతి కాదు. కేసులు పెట్టిన మాత్రాన కేసులు భయపడిపోయే రకం కాదు యడ్ల తాతాజీ అనే వ్యక్తి. ఎన్నో చూసాం ఎన్నో రాజకీయాల్లో. నీవు రాజకీయాలు రానప్పటి నుంచి నేను చిన్న వయసు నుంచి రాజకీయాలు తిరిగిన వ్యక్తిని. ఇలా పాలకొల్లు నియోజకవర్గంలో పోటీ చేసి ఈ పాలకొల్లు నియోజకవర్గంలో నాకన్నా గొప్పడు లేడని చెప్పుకుని పది మందితో డబ్బా కొట్టించుకోవడం గొప్పగా, నేను అంతకాదు ఇంతకాదు అభివృద్ధి చేశానని చెప్పుకుని చెప్పించుకుని లేని ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చూపించేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మనిషిని. ఉదాహరణ ఎగ్జాంపుల్ చెప్పాలంటే పాలకొల్లు నియోజకవర్గంలో తొమ్మిది వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నువ్వు ఎప్పుడైనా నీ పార్టీలో నేను అభివృద్ధికి ప్రదాత, నేను చాలా గొప్ప అని చెప్పించుకుంటా కదా. ఎప్పుడైనా మీ నువ్వు మీ మీ పరిపాలనలో ఒక్క సెంటు భూమి ఎవరికైనా ఇచ్చారా? అదేవిధంగా పాలకొల్లు నియోజకవర్గంలో వంద పడకల హాస్పిటల్ మేము తెచ్చాం, మేము కట్టించాం. నువ్వు కట్టావా? మరి నువ్వు అభివృద్ధి ప్రదాత ఎలాగవుతావు? అదేవిధంగా సగం చెరువులో మరి సగం అసంపూర్తిగా వదిలేస్తే, పుట్టింగ్ వేసి వదిలేస్తే ఆ బ్రిడ్జిని మేము కట్టించాం. అభివృద్ధి ఎవరు చేశారు? నీ అభివృద్ధిని చూసి అందరూ వచ్చేస్తున్నారా? అభివృద్ధి సగం చెరువులో బ్రిడ్జి కట్టింది మేము. అదేవిధంగా ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం, అరవై ఎకరాలు సేకరించాం, దాన్ని పూడ్చాం, కన్స్ట్రక్షన్ మొదలు పెట్టాం, ఆపేసాం. ఎవరు అభివృద్ధికి ప్రదాత? అభివృద్ధి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ చేసింది. కానీ పబ్లిసిటీ చేసుకోకపోవటం వల్ల, కొన్ని కొన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొన్ని వ్యవహారాల వల్ల ఇవాళ వైఎస్ఆర్సీపీ చేతకంతనమే నిన్ను నువ్వు గొప్పడుగా చెప్పుకుంటున్నావు తప్ప, సరిగ్గా వ్యవహారం జరిగితే నీ సంగతి ఏంటో ప్రజలే చెబుతారు.